ఇంకా మేము ముందు వీడియోలో చెప్పా కదండి, అమృత్సర్ దర్శనం అయిపోయింది. అమృత్సర్లో ఆ నైట్ స్టే చేసాము. మరుసటి రోజు దర్శనం అవ్వదన్నారు. మేము టిఫిన్ చేసేసాము. అమృత్సర్లో ఇంకా ఆలయాలు ఉన్నాయండి చాలా, పశుపతినాథ ఆలయం అని ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ కూడా దర్శనం చేసుకొని వచ్చేసి, కాళీ మందిర్ చాలా బాగుంది, అన్నీ దర్శనం చేసుకొని వచ్చేసి భోంచేసి మళ్ళా మేము రాత్రికల్లా jammuకు వెళ్ళిపోవాలి. సరే, అందరము ప్రయాణం అయ్యాము. ఇంకా సాయంత్రం అయింది కదండి బస్సు ఎక్కేటప్పటికి. అందరూ ఊళ్ళో వాళ్ళైనా వాళ్ళు ఏం చేస్తారు, పిల్లలు ఎంతమంది, పిల్లలు ఎక్కడున్నారు, ఒక ఇంట్రడక్షన్ అనేది బస్సులో మొదలు పెట్టారండి. లేచారు, ఒక్కొక్కళ్ళు ముందు సీట్ నుంచి మొదలు పెట్టారు. చాలా అద్భుతంగా వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారు, ఎవరెవరు పిల్లలకు పెళ్ళిళ్ళు అయ్యాయి, ఏ స్థాయిలో ఉన్నారు అందరూ చెప్పుకుంటూ వచ్చారు. నా సమయం వచ్చింది. అక్కడ ఆ బస్సులో అంటే కొంచెం బాగా ట్రిప్పులు ఎక్కువగా వెళ్ళి వెళ్ళిన వాళ్ళు, బాగా స్పోకింగ్ స్కిల్స్ ఉన్నవాళ్ళు, వాళ్ళంతా కొంచెం లీడ్ చేస్తారు. ఎవరైనా ఎక్కడైనా అంతే కదండి, అందరూ అందరికీ అన్నీ రావు కదా. అందులో సుజాతక్క అని ఆ అక్క, అందరూ ఇంట్రడక్షన్ అయిపోయి మా ముందు సీట్ అయిపో వాళ్ళు చెప్తున్నప్పుడు అందరికీ అక్కడి నుంచే పిలిచారండి. నేను ఆధ్యాత్మికంగా ఉన్నా అని. నిజంగా అక్క ఎంత నాకు రెస్పెక్ట్, చా అంటే వయసులో పెద్ద ఏ తేడా ఏం లేదు, నాకంటే పెద్దది అక్క, తేడా ఏం లేదు. కానీ అక్క లేచి వచ్చి నా దగ్గరికి, రండి రమ్మ, మీరు ఇంట్రడక్షన్తో పాటు కొంచెం ఆధ్యాత్మిక విషయాల్ని చెప్పండి అని అడగటం చాలా ఆనందాన్ని ఇచ్చిందండి. ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ నాకు ఇలాంటి అవకాశం రాదు కదండి. మా గురువుగారి అనుగ్రహం ఎలా ఉందంటే అండి, అంత అనుగ్రహం అండి. నేను గురువుగారు ఉన్నప్పుడు నాకు గురువుగారు దర్శనం అయ్యే ముందే అమర్నాథ్ దర్శ యాత్ర అయిపోయింది గురువుగారిది. ఆ విశేషాలన్నీ తెలుసుకో చూ తెలిసిన వాళ్ళు చెప్తూ ఉంటే మేము గురువుగారితో వెళ్ళాము అని నేను గురువుగారిని అడిగాను, నాకు మరి ఎప్పుడు దర్శనం చేయిస్తారు, అమర్నాథ్ దర్శనం మీరే చేయించాలంటే నేనే చేయిస్తా అన్నారు. నాకు ఈ యాత్ర అంతా గురువుగారు నాతో ఉన్నట్లే అనిపించిందండి. ఆయన దగ్గరుండి నాకు చేపిస్తున్నారన్న భావనే ఉండింది. ఎందుకంటే ఆయన నాకు మాట ఇచ్చారు కదా, అందుకే ఏ ఇబ్బంది లేకుండా నా యాత్ర కొనసాగింది. నేను భయపడ్డా, కొంచెం అనారోగ్య పరిస్థితులు ఏమైనా వస్తాయేమో అని భయపడ్డా. కానీ లేదండి, నిజంగా గురువుగారు నాతో ఉండే చేయించారు. అందుకే కదా ఆయన శిష్యుల్ని కూడా నా దగ్గరికి పంపారు, ఆయన తీసుకొచ్చారు. అన్ని స్నాక్స్ అండి, రెండు మూడు రోజులు పట్టింది మేము ఆ చిరు బండారాలన్నీ అందరికీ నేను పంచడానికి. బస్సులో అందరము తిన్నాం. వాళ్ళు చెప్పారు, వాళ్ళకి thanks చెప్పండి, మా తరపున మాకు అందరికీ కూడా వచ్చేలాగా ఇచ్చారు అని చెప్పాను నేను. బట్టలు తెచ్చారండి ఇద్దరూ కూడా, రెండు రెండు జతలు బట్టలు ఇద్దరికీ తెచ్చారు వాళ్ళు మాకు. చాలా ఆనందం వేసింది. అలా ఇంకా ఇంట్రడక్షన్ చెప్పాను, నాకు తెలిసిన కొన్ని ఆధ్యాత్మిక విషయాలు చెప్పాను. ఆపేస్తూ ఉంటే బస్సులోని వాళ్ళందరూ ఆపొద్దమ్మా చాలా బాగుంది, ఇంకా కొంతమంది ఇంట్రడక్షన్ ఉందిలేండి, అది మళ్ళా రేపు చేసుకోవచ్చు అన్నారు. మళ్ళీ అలా కొనసాగింది. నేను కూడా ఏంటిది అంటే అందరికీ ఒకే రోజు అవకాశం వస్తే బాగుంటుంది కదా అని నేను ఆపేశాను, వచ్చి కూర్చున్నాను.
అందులో మా వారి కొలీగ్ ఒక అతను ఆయన ఇంట్రడక్షన్ అప్పుడు ఒక మాట చెప్పారు. ఆ అన్న వాళ్ళు మా వెనకకు ఉన్నారు, మాది అయిపోయాక వాళ్ళు వెళ్ళారు. ఆయన ఒక మాట చెప్పారు, చాలా ఆనందంగా ఉంది, మా కొలీగ్ భార్య ఒక స్పిరిచువలిస్ట్, ఆధ్యాత్మికవేత్త అని చాలా మంచి విషయాలు చెప్పారమ్మా. అసలు నేను మీ వీడియోస్ చూశాను, మీరు చెప్పేటప్పుడే వీడియోస్ చూశాను, మీరు ఇలా చేస్తారని నాకు తెలియదు అన్నారు. మా వారిని పొగిడారు, చాలా అదృష్టవంతుడివి నీవు అని చెప్పానన్నమాట. అలా ఇంట్రడక్షన్ అనేది బస్సులో పూర్తయింది. ప్రతిరోజు కూడా సాయంత్రం జ ప్రయాణ సమయం, సాయంత్రమే కాదు ఎప్పుడైనా కూడా ప్రయాణ సమయం చాలా సమయం పడుతుంది అన్నప్పుడు అందరు నన్ను అడిగేవాళ్ళమ్మ, కొంచెం ఆధ్యాత్మిక విషయాలు మాకు చెప్పరా, చాలా బాగా చెప్తున్నారు మీరు అని. చాలామంది బస్సులోని వాళ్ళు కూడా మిమ్మల్ని చూసినట్లు ఉంది అనుకుంటున్నాం కానీ మీరు ఇలా అనేది మాకు రాలేదు అని చాలా ఆనందకరంగా అనిపించిందండి.